తెలంగాణలో ఏ ముచ్చట ఎట్లున్నా రైతుల రుణమాఫీ మీదనైతే సర్కారోళ్లకు ఎగస్ పార్టీలకు లడాయి గట్టిగా నడిచింది. ఓ దిక్కు సీఎం సారు, ఇంకో దిక్కు పాత మంత్రులు ప్రమాణాలు చేద్దాం పాన్రి అని సవాళ్ళు ఇసురుకునే కాడికి పోయింది లొల్లి. అందుకే ఇప్పుడు అందరి చూపు రుణమాఫీ మీదనే ఉన్నది. ఆగస్టు పదిహేనుకు రుణమాఫీ చేస్తారా లేదా అని ఎదురు చూస్తుర్రు. అయితే ఎంత తిప్పలైనా సరే, అప్పులు చేసన్నా సరే ఆడిన మాట తప్పొద్దన్నట్టే తయారైతుర్రట సర్కారోళ్ళు. ఎట్లెట్ల చేయాలో, ఎవరెవళ్లకు చేయాలో ఇప్పటికే ఓ రేవు మీదకొచ్చిందట ఎవ్వరం.
తెలంగాణలో కొత్త సర్కారోళ్ళు గద్దెనెక్కినప్పటి సంధి రుణమాఫీ మీద కిరికిరి తీన్ పాంచాయితున్నది. ఎప్పుడు చేస్తారు ఇంకెప్పుడు చేస్తారు అని ఎగస్ పార్టీ వాళ్ళు, అందులో కారు పార్టీ వాళ్ళు ఎగబడ్డట్టే చేష్టాలకు ఇక ఇప్పుడు ఆరు నూరైనా చేసి చూపెట్టాలన్నట్టే తయారైతున్నారట సర్కారోళ్ళు. ఇప్పటికే మీటింగుల మీద మీటింగులు పెట్టి ఎట్టెట్ట చేయాలనో ఆఫీసర్లతోని ఆలోచనలు చేసిండట సీఎం రేవంత్ సారు. అట్లనే ఇక ఆఫీసర్లు కూడా అన్ని తీర్ల సగబెట్టి లెక్కపత్రం చూసుకొని ఎవరికి ఇయ్యాలి ఎవరికి ఇయ్యొద్దు అనేటిది సీఎం సార్కి ఎరక చేసిండ్రట. అట్లా ఇక రుణమాఫీ అంటే గంపగుత్తగా రైతులందరికీ చేయరాట. రైతు బంధు పథకం లెక్కనే అరువులైనోళ్ళకే ఇస్తారట, తత్తి మూలను ఏరేస్తారట. అట్లా ఇక పాస్బుక్కులు రేషన్ కార్డులు చూసి అందులో ఎంతమంది పన్నులు కడుతున్నారో చూసి అన్ని చెకింగులు చేసి అప్పు తీరుస్తారట. సర్కారు కొలువులు చేస్తున్నోళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీలు వాళ్ళెవ్వరికి రుణమాఫీ ఇయ్యరాట. అంతేకాదు రాష్ట్రమంతా లెక్కలు తీస్తే అందాజ అరవై లక్షల మంది దాకా రైతులు రెండు లక్షల అప్పు తీసుకున్నారట. అయితే ఒక్కటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు రుణం తీసుకున్నా అందరికీ అలగలగు రేషన్ కార్డులు అయితే లేవట. ఒకవేళ రేషన్ కార్డు నిబంధన గిట పెడితే మాత్రం ఒక్క ఇంటి పెద్దకే అప్పు మాఫీ అవుతుందట. అంతేకాదు రేషన్ కార్డు నిబంధన పెడితే పద్దెనిమిది లక్షల మంది లబ్ధిదారులు తగ్గే ఛాన్స్ ఉన్నదట. ఇక పేరుకు చేసేది వ్యవసాయమే గాని లక్షల రూపాయల పన్నులు కడుతుంటారు కదా కొంతమంది, అగో అసొంటోళ్లకు రుణమాఫీ చెయ్యరాట. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి తీసుకున్న అప్పులే మాఫీ చేయాలని చూస్తున్నారట. మళ్ళోసారి సీఎం సారు మంత్రులు అంతా కలిసి కూకొని మాట ముచ్చట చేసుకొని ఎట్టెట్లా ఏందనేది డిసైడ్ చేస్తారట. మొత్తానికైతే సవాల్ చేసినట్టే ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా రైతుల అప్పులు మాఫీ చేయాలి, ఎగస్ పార్టీల మీద ఎగబడాలి అన్నట్టే తయారవుతున్నారట సర్కారోళ్ళు.